క్రీస్తునందు దేవుని పిల్లలారా, కర్నూలు జిల్లా సిబిటి కోసిగి అనుబంధ జేబీఆర్సి ఆర్లబండ ఆధ్వర్యంలో సహోదరులు బుచ్చిబాబు గారి కలం నుండి వెలువడిన అద్భుతమైన పాట శ్రమలే శాశ్వతం అనుకోలేదు. క్రైస్తవ భక్తి జీవితాలను బలపరిచే అద్భుతమైన గీతం. సింగర్ విజయ్ శాంసన్ గారి స్వరముతో మ్యూజిక్ డైరెక్టర్ ఇమానుయేల్ గారి నేతృత్వంలో gravity bible అనే యూట్యూబ్ ఛానల్ నందు త్వరలో విడుదల కానుంది కనుక పాట నిమిత్తం ప్రార్థించండి. అందరూ తప్పకుండా వినండి, వినిపించండి. ఇట్లు మీ సహోదరి ఉమాజాన్, కోఆర్డినేటర్, చంద్రగిరి బీఓవై. అందరికీ వందనాలు. Thank you.
శ్రమలే శాశ్వతమనుకుని పౌలు అనుకోలేదుగా, బంధువులే బాధించిన యోబు బాధపడలేదుగా. శ్రమలే శాశ్వతమనుకుని పౌలు అనుకోలేదుగా, బంధువులే బాధించిన యోబు బాధపడలేదుగా. బాధల్లో ఉన్నా ఒక తండ్రిలా ఆదరిస్తాడు, మరణ స్థితిలోన ఉన్న స్నేహితునిగా ఆదరిస్తాడు. మన కోసమే ప్రభువు బలి అయ్యాడుగా.